అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మనం చూడబోయే పుణ్యక్షేత్రం పిఠాపురం. పిఠాపురం మహాపుణ్యక్షేత్రం. ఎందుకంటే ఒక శక్తిపీఠం, అలాగే పెద్దలకు పిండ ప్రదానం చేసుకునే పాదగయ క్షేత్రం, స్వయంభూ దత్తాత్రేయ క్షేత్రం మూడు కలిసి ఉన్నాయి. వీటిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఈ పిఠాపురం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాని కాకినాడ జిల్లాగా పేర్కొంటున్నారు. ఈ పుణ్యక్షేత్రం పిఠాపురం రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే రాజమండ్రికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మొదటగా మనం శక్తిపీఠం ఇక్కడ ఎలా ఏర్పడింది, అలాగే శక్తిపీఠం గురించి తెలుసుకుందాం. నా పాత వీడియోలో ద్రాక్షారామంలో చెప్పినట్టు సతీదేవి తన భర్తకు జరిగిన అవమానానికి అక్కడే ఆత్మాహుతి చేసుకున్నప్పుడు సతీదేవి వియోగం నుంచి పరమేశ్వరుణ్ణి బయటపడేయడం కోసం విష్ణువు ఆమె శరీరాన్ని పద్దెనిమిది ఖండాలుగా చేస్తాడు. ఎడమ చెక్కిలి భాగం పడిన చోటు ద్రాక్షారామం అయితే అమ్మవారి ఎడమ హస్తం పడిన చోటు ఇక్కడ, అదే పిఠాపురం. ఇక్కడ అమ్మవారి పేరు పురుహూతికా దేవిగా పిలువబడుతున్నారు. ఈ శక్తిపీఠం పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠంగా పీఠాంబగా కూడా పిలుస్తారు. దాని నుంచే పిఠాపురం అనే పేరు వచ్చింది. త్రిగయ క్షేత్రాలలో మొదటిది శిరోగయ బీహార్ రాష్ట్రంలో ఉంది. రెండవది మధ్యగయ ఒడిస్సా రాష్ట్రంలో జాజిపూర్లో ఉంది. మూడవది మన ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంలోనే ఉంది. అదే పాదుగయగా పిలువబడుతుంది. ఈ మూడు క్షేత్రాలలో పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తారు. అప్పుడు అలా చేస్తే పితృదేవతలు మోక్షాన్ని పొందుతారు. అసలు ఈ పాదుగయ క్షేత్రం ఎలా ఏర్పడిందంటే, కృతయుగంలో గయాసురుడు అనే రాక్షసుడు అనేక యజ్ఞయాగాదులు తపస్సులు చేసి విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకున్నాడు. ఆయన శరీరం పవిత్రంగా ఉండేలా వరం పొందాడు. ఆయన శరీరాన్ని చూసినా తాకినా కూడా పంచమహాపాతకాలు తొలగిపోతాయని వరం పొందాడు. కొంతకాలానికి గయాసురుని అనుచరులు దేశమంతా యజ్ఞయాగాదులు జరగకుండా గయాసురుడు ఒక్కడినే దైవంగా ఉండేలా చేస్తూ వచ్చారు. దేవదానవుల కష్టాలు బాధలు చూసి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రాహ్మణ వేషం ధరించి గయాసుర సంహారం చేయడానికి గయాసురుని దగ్గరకు వస్తారు. ముగ్గురు బ్రాహ్మణులకు గయాసురుడు నమస్కారం చేసి ఏమి కావాలని ఆ ముగ్గురిని అడుగుతాడు. లోక కళ్యాణార్థం వర్షాలు పడడం కోసం యజ్ఞం చేయడానికి వచ్చామని చెప్తారు. ఈ ప్రపంచంలో కల్లా నీ శరీరం చాలా పవిత్రమైనది. ఈ భూమి కన్నా కూడా నీ దేహమే అందుకు అనువైన స్థలంగా సూచించారు. నీ శరీరమే నాకు యజ్ఞవేదిక కావాలని అడగడంతో ఆయన ఒప్పుకుంటారు. ఏడు రోజుల పాటు యాగం జరుగుతుందని, మధ్యలో యజ్ఞభంగం జరిగితే గనక ఆయన ప్రాణాలు తీసివేస్తామని చెప్తారు. దానికి గయాసురుడు అంగీకరించి తన శరీరాన్ని యజ్ఞవేదికగా ఉండేలాగా పడుకుంటే ఆ ఛాతి భాగంపై యజ్ఞం ఆరంభిస్తారు.
ఏడు రాత్రులు యజ్ఞాన్ని ప్రారంభించి ఒకటి రెండు మూడు రోజులు అలాగే గడుస్తున్నా ఆయన శరీరంలో కదలిక లేకుండా యజ్ఞానికి సహకరిస్తారు. ఆరు రోజులు గడవగానే ఇంకా ఏం చేయాలో పాలుపోక పరమేశ్వరుని సలహా కోరగా ఏడవ రాత్రి మధ్యలో పరమేశ్వరుడు కోడి రూపం ధరించి వేకువజామునే కూత కూయగా తెల్లవారిందని భావించి గయాసురుడు నిద్ర నుంచి లేస్తారు. యజ్ఞభంగం జరిగిందని ఆ బ్రాహ్మణులు గయాసురుని సంహరిస్తామని చెప్పగా గయాసురుడు త్రిమూర్తులను గుర్తించి వేడుకొనగా ఆ త్రిమూర్తులు గయాసురునికి ఒక వరాన్ని ఇస్తారు. ఆయన తన శరీరాన్ని మూడు భాగాలుగా చేసి మూడు ప్రదేశాల్లో మీ ముగ్గురు త్రిమూర్తులు నా పేరున పూజింపబడేలాగా వరం పొందుతాడు. ఇంకా పితృలకు జరిగే పిండ ప్రదానాలు ఈ మూడు క్షేత్రాలలో జరగాలని కోరుకుంటాడు. అవి శిరోగయ, బీహార్ రాష్ట్రంలో గయా బ్రహ్మదేవుని క్షేత్రం. రెండవది మధ్యగయ, ఒడిశా రాష్ట్రంలో జాజ్పూర్ అనే ఊరిలో గయాసుర వక్షస్థల భాగం విష్ణుమూర్తి వెలసిన క్షేత్రం. మూడు పాదగయ, మన ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం, ఈశ్వరుడు రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామిగా వెలసి ఉన్నారు. ఈ మూడు క్షేత్రాలలో మొదటగా మనం శిరోగయ, రెండవది మధ్యగయ, మూడవది పాదుగయాలలో పితృశ్రాద్ధాలు చేసుకోవాలని శాస్త్రం చెబుతుంది. ఇక్కడ నందీశ్వరుడు శ్రీశైల నందిని పోలి ఉంటారు. శివలింగం కూడా తెల్లని రంగులో ఉంటుంది. అలాగే దత్తాత్రేయ స్వామివారు స్వయంభూగా వెలసిన ఏకైక గుడి. ఈ దత్తాత్రేయ స్వామివారికి మహారాష్ట్ర నుంచి భక్తులు ఎక్కువగా తరలి వస్తూ ఉంటారు. ఈ పిఠాపురం భక్తుల కోసమే కోణార్క్ వంటి అలాగే కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. పురాణాల ప్రకారం ఈ దేవుడిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈయనకు మూడు తలలు, ఆరు చేతులు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, అలాగే రెండు గోమాతలు కూడా ఉంటాయి. ఇలా మూడు రూపాల కారణంగా దత్తాత్రేయుని కలియుగ ప్రత్యక్ష దైవంగా భావిస్తారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టేనని అందరూ నమ్ముతారు. ఇంతమంది దేవతలు వెలిసిన ఈ పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోనే మన దగ్గరే ఉండడం మన అదృష్టం. ఒక్కసారైనా ఆ దేవుణ్ణి దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుందని చాలామంది ఎంతో దూరం నుంచి దర్శనానికైతే వెళ్తూ ఉంటారు. అలాంటి ఈ పుణ్యక్షేత్రం మనకు దగ్గరలోనే ఉండడం మనకి చాలా అదృష్టమనే మనం చెప్పుకోవాలి. చూసారు కదండి ఈ పిఠాపురం క్షేత్రం ఎంత బాగుందో. ఇక్కడ నిత్యాన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. ఎంతమంది భక్తులు వెళ్ళినా కానీ అక్కడ లేదు అనకుండా మనకి ఎప్పుడూ కూడా నిత్య అన్నదానం అయితే వాళ్ళు పెడుతూ ఉంటారండి. భోజనం కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి క్షేత్రాన్ని సందర్శించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.